కుటుంబానికి తనకు మధ్య ఉన్నది ఆస్తి తగాదాలు కాదని సినీ నటుడు మంచు మనోజ్ స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకలాన్లో జిల్లా సమీకృత కార్యాలయానికి సినీ నటుడు మంచు మనోజ్ వెళ్లారు. జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను కలిసిన మనోజ్ మోహన్ బాబు వేసిన పిటిషన్పై వివరణ ఇచ్చారు. విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని వ్యతిరేకించినందుకే తనపై కేసులు పెడుతున్నారని, న్యాయం పొందే వరకు పోరాటం ఆగదని మనోజ్ తేల్చి చెప్పారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, నేను ఇక్కడ గౌరవించి ఇక్కడ రావడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు దీని ఆస్తి గొడవలు ఆస్తి గొడవలు అని అంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, తిరుపతిలోనే చెప్పాను, అంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు అదే మాట మీద ఉంటాను నేను. ఇది ఆస్తి గొడవలు కాదు. ఏదైతే క్యాంపస్ లో జరుగుతుంది, ట్రస్ట్ లోను ఆ సొసైటీలోను జరుగుతున్న విషయాలు, అంటే స్టూడెంట్స్ కి ఇబ్బంది కలిగేది, ఈ హాస్టల్స్ వల్ల ఇబ్బంది కలిగేది, ప్రైవేట్ ప్రైవేట్ హాస్టల్ కి జరిగే దౌర్జన్యాలు, ఇవన్నీ నేను అడిగేదానికి ఆ క్యాంపస్ లో ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ని అండ్ ట్విట్టర్ ద్వారా అడిగాను, పర్సనల్ గా మెసేజ్లు చేశాను. ఆ, ఇలా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారని అడిగితే I will sue them అని చెప్పాడు ఆయన. నా వాట్సాప్ మెసేజ్ అవన్నీ నేను సబ్మిట్ చేస్తున్నాను. ఢిల్లీ హైకోర్టు నుంచి కేసులు పెట్టారు, హైదరాబాద్ హైకోర్టులో అన్ని కోర్టులు, తిరుపతిలో ఎన్ని కోట్లు ఉంటే అన్ని కోట్లు, ఎన్ని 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 చోట్ల నుంచి పెట్టాలో అన్ని చోట్ల నుంచి పెట్టేశారు. చంద్రమండలం కూడా వెళ్ళి పెట్టుకోమనండి. నేను మాత్రం న్యాయం కోసం పోరాడతాను, ఎవరిని వదిలేదే లేదు, సమస్య లేదు. కూర్చొని మాట్లాడేంత వరకు. సినిమా తీస్తున్నారు, దానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది ఎక్కడి నుంచి వస్తుందని కూడా తెలియట్లేదు. So these are all my questions. And ఇది ఎలాగా అనేది మీరు చెప్తే, ఒక ఒకరిని నిలబెట్టేదానికి ఇంతమంది స్టూడెంట్స్ ని, ఇంతమంది లోకల్ విలేజర్స్ ని వాళ్ళ కష్ట కష్టాన్ని మీద కొడతాం అనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ కాదు. మెజిస్ట్రేట్ గారికి ఇదే చెప్పాను.